Hello friends, నమస్కారం. నా పేరు సంతోష్ కుమార్. నేను మీ ముందుకు వచ్చాను సరికొత్త టాపిక్ తోటి. అదేంటంటే నాయి బ్రాహ్మణులకి, రజకులకి, TAILORING షాపులు ఉన్నవారికి ఆర్థిక సహాయం కొరకు మనకి కొన్ని అప్లికేషన్ ఫార్మాట్స్ అయితే ఇచ్చారు. సో వాటిని ఎలా ఫిల్ చేయాలి అని టాపిక్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. అయితే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ఇక్కడ అప్లికేషన్లోని దరఖాస్తుదారుని పూర్తి పేరు అంటే నేమ్ ఆఫ్ the applicant అనమాట. తండ్రి లేదా భర్త పేరు హస్బెండ్ ఆర్ ఫాదర్ నేమ్, పుట్టిన తేదీ మరియు వయస్సు అంటే date of birth and age, స్త్రీ ఆర్ పురుషుడు అంటే మేల్ ఆర్ ఫీమేల్ రాయాలి. Aadhaar card number, mobile number, caste sub caste, మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా అది చూసి రాయండి. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ నెంబరు, అది బ్యాంక్ పాస్బుక్ జెరాక్స్ చూసి రాయాలి. నెక్స్ట్ బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మస్ట్ అండ్ should. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అని ఉంది కదా, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్కి రైట్ సైడ్ బార్ కోడ్ పైన కానీ కిందన కానీ మనకి ఒక నెంబర్ అనేది జనరేట్ అవుతుంది, సిజీసీతో స్టార్ట్ అవుతుంది. సో ఆ నెంబరు. మాగాణి భూమి లేదా మెట్ట భూమి అని ఉంది కదా, ఇన్ కేస్ వాళ్ళకి మాగాణి భూమి కానీ ఉంటే అక్కడ ఎన్ని ఎకరాలు ఉంటే అని రాయాలి, లేని పక్షాన వారికి డాష్ పెట్టాలి. అదేవిధంగా మెట్ట కూడా. ఈ ఈ నాయి బ్రాహ్మణులకి అప్లికేషన్లోని మాగాణి భూమి మూడు ఎకరాలు, మెట్ట భూమి తొమ్మిది ఎకరాలు, రెండు కలిపి కూడా తొమ్మిది ఉండొచ్చు అని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చాయి. అయితే అన్ని వనరులతో కలిపి కుటుంబ వార్షిక ఆదాయము అంటే ఇయర్లీ ఇన్కమ్ ఎంత అని చెప్పి మనం రాయాలి ఇక్కడ. నెక్స్ట్ వాహన లభ్యత అని ఉంది కదా, వారికి ఫోర్ వీలర్ ఉంటే ఫోర్ వీలర్ యొక్క ఉందా లేదా అని రాసి దాని నెంబర్ రాయాలి, లేని పక్షంలో ఇలా డాష్ పెట్టాలి. నెక్స్ట్ కుటుంబంలో గల ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ ఉన్నారా అంటే ఇక్కడ ఎస్ అని పెట్టి వాళ్ళ డీటెయిల్స్ రాయాలి, లేని లేదంటే మనం ఇలాగా డాష్ పెట్టేయాలి. నెక్స్ట్ వారి యొక్క డోర్ నెంబరు, అడ్రస్, గ్రామము మొత్తం రాయాలి. నెక్స్ట్ వెనక్కి తిప్పితే పేజ్ని ఇక్కడ వృత్తి, ఏం వృత్తి చేస్తున్నారు, బార్బర్ అయితే బార్బర్ అని పెట్టి రాయాలి. నెక్స్ట్ షాప్ ఉన్న ప్రదేశము అద్దెదా సొంతదా అని అడుగుతారు, అద్దెదైతే అద్దెది రాస్తాము, సొంతదైతే సొంతది రాస్తాము. నెక్స్ట్ షాపు పేరు మనకి లేబర్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ మీద ఉంటుంది షాపు పేరు, అది యాజ్ it is అలా చూసి రాయండి. నెక్స్ట్ షాప్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు మరియు తేదీ, షాప్ అనేది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యింది as well as registration number కూడా ఏపీ జీరోతో స్టార్ట్ అవుతుంది. షాపు అద్దెది అయితే అద్దె ఎంతో రాయాలి. నెక్స్ట్ షాపు నందు పనిచే ఉద్యోగుల సంఖ్య అంటే ఇప్పుడు ఒకతనే పనిచేస్తున్నారు, అతనే ఓనర్ అయితే షాపు యందు పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య జీరో రాయాలి. లేదు అతనితో పాటు ఇంకో అతన్ని పెట్టుకున్నారా అంటే ఒకటి పెట్ట ఒకటి పెట్టాలి ఇక్కడ. నెక్స్ట్ ఆ షాపు ఉన్న డోర్ నెంబర్ కూడా రాయాలి. రాసిన తర్వాత షాపు ద్వారా వచ్చిన వార్షిక ఆదాయం అని కూడా అది కూడా రాయాలంటే సంవత్సరపు ఆదాయం ఎంత వస్తుంది, డెబ్బై రెండు వేలు ఎంత రాయాలి. రాసిన తర్వాత మనం కిందన కుటుంబ సభ్యుని సంతకం, అంటే ఈ డేటా అనేది మనకి ఎవరిచ్చారో వారి యొక్క సంతకము. లెఫ్ట్ సైడ్ చూస్తే వాలంటీర్ యొక్క ఐడి నెంబరు, నెక్స్ట్ వాలంటీర్ యొక్క I D number, volunteer cell phone, next volunteer సంతకం. ఇవి రెండు పెట్టేసి ఇవి మూడు పెట్టేసిన తర్వాత ఈ సర్టిఫికేట్ని ఈ అప్లికేషన్స్తో పాటు మనము సచివాలయంకి అయితే అప్పచెప్పాలి. మనము ఈ అప్లికేషన్స్తో పాటు జత చేయాల్సిన జెరాక్స్ కాపీలు ఏంటంటే Aadhaar card xerox, bank passbook xerox, caste certificate xerox, labour department నుంచి జారీ చేసిన ఇంటిగ్రేటెడ్ లేబర్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ పెట్టాలి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, డౌట్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాలంటీర్లందరికీ షేర్ చేయండి. Thank you for watching this video. Thank you.